మంచిది. కొన్ని నిమిషాలు దేవునికి వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. బైబిల్ తెరవండి. యోబు గ్రంథం 21వ అధ్యాయము 15వ మాట. ఆయనను సేవించుటకు సర్వశక్తుడగు వాడు ఎవడు? మేము ఆయన గూర్చి ప్రార్థన చేయుట చేత మాకేమి లాభము కలుగునని వారు చెప్పుకుందురు. హల్లెలూయా. మనం చదువుకున్న లేఖన భాగనుడు ప్రభు ఈ పూట మనతో మాట్లాడునుగాక. ఇప్పుడు శ్రద్ధగా ఈ మాటలు మీరందరూ వినండి. దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తున్నాయి. యోబు బలహీనతలో, యోబు రోగంలో, సమస్యలు ఉన్నప్పుడు యోబు దగ్గరకు దైవిక భయము లేని కొందరు వచ్చారంట. ఎవరు వచ్చారంట? దేవుని భయము లేని జనం వచ్చి యోబుతో మాట్లాడుతున్నారు. యోబా, నువ్వు ప్రార్థన చేయటం చేత ఏంటి లాభం? నీవైతే ప్రార్థన చేస్తావు, మాకు ప్రార్థనతో పని లేదు, మాకు దేవుడితో పని లేదు. అసలు సర్వశక్తిమంతుడగు దేవుడెవడు? అసలు మేము ప్రార్థన చేస్తే మాకు కలుగు లాభమేమి అని వారు చెబుతున్నారంట. యోబు యొక్క మనసును మార్చడానికి, యోబు యొక్క స్థితిగతులు మార్చడానికి, యోబును ఏదో ఒక రీతిగా దైవికమైన మార్గములో నుండి లోకంలోనికి నడిపించడానికి వారు అంటున్న మాట ఏమిటంటే, మీరు ప్రార్థన ప్రార్థన అంటున్నారే, ఆ ప్రార్థన వల్ల ఏమైనా ఉపయోగం ఉందంటారా? రోజు ప్రార్థన చేస్తున్నావు కదా, ఏం బాగుపడ్డావు? ప్రతిరోజు కన్నీరు కారుస్తున్నావు కదా, ఏం లాభం కలిగింది, ఏం సంపాదించుకున్నావు అని యోబు దగ్గర కొంతమంది దేవుని భయము లేని మనుషులు గుంపులు గుంపులుగా గుంపులు గుంపులుగా వచ్చి కూర్చొని ఈ మాటలు పలుకుతున్నారంట. ఆమేన్, హల్లెలూయా. మనకు కూడా అప్పుడప్పుడు ఇలాంటి ప్రజలు కొంతమంది కనబడతారు. కనిపించారు మీకు ఎప్పుడైనా? ప్రార్థన అంటున్నావు, ప్రతిరోజు ప్రార్థన ఏంటి? కొన్నిసార్లు మీ ఇళ్ళల్లో మీ భర్తలే మీకు శత్రులుగా మారిపోతారు. పని లేదటమ్మాయి, రోజు ప్రార్థన ఏంట్రా అనొచ్చు. మీ తల్లిదండ్రులే మారొచ్చు. రోజు ప్రార్థన చేస్తే నీకు కలిగే లాభం ఏంటని నేను అడగొచ్చు. ఏం సమాధానం చెప్పేవారికి నీవు? అసలు ప్రార్థన చేస్తే మనకేం లాభం కలుగుతుంది అంటారా? ప్రార్థన వల్ల మనకు లాభం ఏమి కలుగుతుందా? మన బ్రతుకుల్లో ఏమైనా మనం లాభపడతామా?
చూడండి, కొన్ని మాటలు మీకు ఈ పూట జ్ఞాపకం చేస్తాను. మనం ప్రార్థన చేయటం చేత మనకు కలిగే లాభం ఏమిటో పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి రోమపత్రిక 10వ అధ్యాయం 13వ మాట ఒకరు చదవండి. రోమపత్రిక 13వ అధ్యాయం 10వ అధ్యాయం 13వ మాట. ఎందుకనగా ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయువాడు వాడేం చేస్తాడంట? దేవుని యొక్క నామాన్ని బట్టి ఎవరైతే ప్రార్థన చేస్తారో వారందరూ రక్షింపబడతారు. ఆమేన్, హల్లెలూయా. మనం ఎందుకు ప్రార్థన చేయాలి అని ఎవరైనా మనల్ని అడిగితే, మాకు రక్షణ కావాలి, ఈ లోకంలో నుండి మాకు విడుదల కావాలి, ఈ లోకం మమ్మల్ని పట్టి బంధించిస్తుంది, లోకపు ఆశలు బంధిస్తున్నాయి, లోకపు తలంపులు బంధిస్తున్నాయి. ఈ బంధకములన్నిటిలో నుండి మేము విడుదల పొందులాగున ఇదిగో మా ప్రార్థన మమ్మును రక్షిస్తుంది. ఆమేన్, హల్లెలూయా. నువ్వు రక్షింపబడినట్లుగా నువ్వు ప్రార్థన చేయడం ప్రారంభించాలి. ప్రార్థన వల్ల కలుగు లాభం ఏమిటయ్యా అని అడుగుతున్నారు కదా, వాళ్ళకి చెప్పవలసిన సమాధానం ఏమిటంటే ప్రార్థన చేస్తే రక్షణ ఉంటుంది. ఆమేన్, హల్లెలూయా. ప్రార్థిస్తే ఏముంటుంది? రక్షణ. ఈ సంరక్షణ, ఈ రక్షణ భూమి మీద ఎవరు నీకు నాకు అనుగ్రహింపలేరు. కానీ సర్వాధికారి అయిన దేవుడు ఆయన మనలను రక్షిస్తారు, ఆయన మనలను కాపాడగలుగుతారు. తన ఉన్నతమైన కృపను, తన ఉన్నతమైన ఆ కాపుదలను మనకు అనుగ్రహించగలుగుతారు. ఆయన రక్షించే దేవుడండి. తన ప్రజలు ప్రభువా మమ్మల్ని రక్షించమని మొర్ర పెట్టగా వారు ఎదుట ఉన్న ఎర్ర సముద్రాన్ని పాయలుగా చేసిన వాడు ఆయన. ఆమేన్, హల్లెలూయా. మేము చనిపోవడానికి సిద్ధంగా ఉన్నామయ్యా. వెనక ఫరో సైన్యం తరుముతుంది, ముందు ఎర్ర సముద్రం నిలబడింది, మమ్మల్ని రక్షించు ప్రభు అని ఒక కేక వేసిన వెంటనే సముద్రాన్ని చీల్చి అద్దరికి నడిపించాడు. ఎవరికి హాని ఏమి కాకుండా 40 ఏళ్ళు వారి కాలు చెప్పుకున్న వాయు కూడా తెగిపోకుండా కాపాడిన వాడు ఆయన. నువ్వు మొర్ర పెడితే నీ కుటుంబాన్ని, బిడ్డలని కాపాడుకుంటాడు, రక్షిస్తాడు. నువ్వెందుకు ప్రార్థన చేయాలి? ఎందుకు విజ్ఞాపన చేస్తున్నావు? నువ్వు ప్రార్థన చేయటం చేత నీ బిడ్డలు కాపుదల. ఆమేన్, హల్లెలూయా. నీ భర్త కాపుదల, నీ భార్య కాపుదల, నీ కుటుంబానికి, నీ గ్రామానికి, నీ దేశానికి నువ్వు ప్రార్థన చేయటం చేత దేవుడి యొక్క కాపుదల ఇవ్వగలుగుతా.
అందుకని ప్రార్థన వల్ల మనం అందరమును పొందుకోవలసిన ఒక ఉన్నతమైన కృప ఏమిటంటే మనమందరము రక్షించబడతాం. ఆమేన్. ఎవరి నామాన ప్రార్థన చేస్తే నీకు తెలిసిన అనేకమైన దేవుళ్ళ నామాన కాదు, యేసు నామములో ప్రార్థనలో మాత్రమే రక్షణ ఉంది. ఆమేన్, హల్లెలూయా. ఆ నామం తప్ప ఏ నామం పరలోక రాజ్యానికి తీసుకుని వెళ్ళలేదు. నువ్వు రక్షింపబడాలి, నువ్వు శారీరకంగా రక్షింపబడాలి, ఆత్మ సంబంధంగా రక్షింపబడాలి. దేవునికి రాజ్యంలో నువ్వు కనబడినట్లుగా నువ్వు నిత్యము క్రమం తప్పకుండా ప్రార్థన చేసే విషయంలో ఆసక్తి పూర్లుగా మార్చబడాలి. ఆమేన్, హల్లెలూయా. ఒకరోజు ఇద్దరు ప్రార్థన చేస్తున్నారండి. లూకా సువార్త 18వ అధ్యాయం 10వ మాట ఒకసారి చదవండి. లూకా వర్తమానం 18వ అధ్యాయం 10వ మాట చదవాల.
ప్రార్థన చేయుటకై
ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుషులు దేవాలయానికి వెళ్ళారు.
ఇద్దరు మనుషులు దేవాలయమునకు వెళ్ళిరి.
ఎక్కడికి వెళ్ళారంట? చాలా రాజు దేనికోసం వెళ్ళారంట? మాట్లాడాలి మీరందరూ. ప్రార్థన చేయడానికి ఎక్కడికి వెళ్ళినారు? ఇద్దరు మనుషులు దేవునికి మందిరానికి పోయినారంట. అందులో ఒక ఆయన ప్రార్థన చేస్తున్నాడు, ఏమని? ప్రభువా, నీవు నన్ను దీవించావు, ఆశీర్వదించావు, బలపరిచినావు, నాకు అన్ని సమృద్ధిగా ఇచ్చినావు, దాన్ని బట్టి మీకు వందనాలయ్యా అని. మరొక ఆయన ప్రార్థన చేస్తున్నాడంట, కనీసం నీ వైపు కళ్ళెత్తడానికి కూడా నేను తగిన వాడిని కాదయ్యా అని ప్రార్థన చేస్తాడంట. ఆమేన్, హల్లెలూయా. ఇలా ప్రార్థన చేసే దేవుడు ఆ సుంకరి ప్రార్థన ఆలకించాడంట. అమ్మ ఒకరు బయటికి వెళ్ళండిరా, బాగున్నా మీరు ఒకసారి అలాగే వెళ్ళు. హల్లెలూయా. మీరు ఇటు చూడండి. ఇంకా ఇతడు ప్రార్థన చేస్తున్నాడంటే ఏమని? నీ వైపు చూడడానికి కూడా నేను యోగ్యుడను కానయ్యా అని. మీరు దేవునికి వాక్యాన్ని బహు శ్రద్ధగా వినండి. ఇప్పుడు బిడ్డలారా, సుంకరి అనగానే ఆ టైంలో పాపులతో సమానంగా చూసేవారు. అలాంటి పాపకరమైన వ్యక్తిని దేవుడు నీతిమంతునిగా మార్చాడు. ఆమేన్, హల్లెలూయా. అతడు ప్రార్థన చేస్తున్నప్పుడు పాపే. నిన్ను పాపిని నాయన ప్రార్థన ప్రారంభిస్తే ముగింపు పలికేసరికి ఇతడంత నీతిమంతుడు మరొకడు లేడు అంటాడు దేవుడు. ఆమేన్. అంటే ప్రార్థన ఒక పాపిని నీతిమంతునిగా మార్చగలుగుతుంది. పాపములో నుండి రక్షించగలిగేదే ప్రార్థన.
అందుకని ప్రార్థించడం వల్ల మనం రక్షింపబడతామని చాలా తేట తెల్లగా మనకి వెల్లడవుతుంది. కాబట్టి మీరు ప్రార్థన చేసే విషయంలో అలసిపోవద్దు, పడిపోవద్దు. ఆమేన్, హల్లెలూయా. మనం ప్రార్థన చేయగలిగితే మనమందరమును ప్రభునామన ప్రార్థన చేసిన ప్రతి వారును రక్షింపబడతారు. ఆమేన్, హల్లెలూయా. మరొక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. రెండవ రాజుల గ్రంథం 20వ అధ్యాయము 5వ మాట ఒక్కసారి చదవండి. రెండవ రాజుల గ్రంథము 20వ అధ్యాయము 5వ మాటలో ఒకసారి అక్కడ రాయబడిన మాట ఏమిటంటే చదవండి.
నీవు తిరిగి నా ప్రజలకు అధిపతి అయిన హిజ్కియా యొద్దకు అతనితో ఇట్లనుము,
నీవు తిరిగి నా ప్రజలకు అధిపతి అయిన హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇలాగ మాట్లాడుము.
నీ పితరుడైన దావీదునకు దేవుడగు యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు
దావీదునకు సెలవిచ్చినది ఏమనగా, నీవు కన్నీళ్ళు విడుచుట నేను చూచి తిని, నీ ప్రార్థన నేనేం చేసి ఉన్నాను?
నీ
అంగీకరించి ఉన్నాను. హల్లెలూయా. హిజ్కియాతో దేవుని యొక్క దూత మాట్లాడుతున్న మాట మీరు వినండి. యెషయా ప్రవక్తతో దేవుడు మాట్లాడుతుండే ఏమని? అయ్యా, నా సేవకుడు నా ప్రజలకు అధిపతి అయిన హిజ్కియా కన్నీళ్ళు విడుచుట ప్రార్థన చేయుట నేను చూచి ఉన్నాను. మీరు గుర్తించండి, దేవుని ప్రజలు కన్నీరు కార్చిన ప్రార్థన చేసిన ప్రభు వాళ్ళకిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. రెండు చేతులు పైకి తీసిన ఘనపరచండి. నువ్వు ప్రార్థన చేస్తే నా తండ్రి ఖచ్చితంగా చూస్తాడు. అతడు అతను ప్రార్థన ఆలకించాడంటే హిజ్కియా ప్రార్థన ఆలకించి ఈ రోగంలో హిజ్కియా ప్రార్థన చేస్తున్నాడు. ఏమని? ఒకరోజు యెషయా ప్రవక్త హిజ్కియా వద్దకు వచ్చి, ఇదిగో నువ్వు మరణించడానికి సిద్ధమవుతున్నావు కాబట్టి నీ దీపాన్ని నీళ్ళు చక్కబెట్టుకో అని చెప్పేశాడు. వెంటనే అతగాడు గోడ వైపు ముఖం తిప్పుకొని ఒక ప్రార్థన ప్రారంభించాడు. మరణకరమైన రోగం కలిగింది. సేవకులు ఏం చెప్పాలా? రాజా, ఏం కాదయ్యా, ఈ రోగం తగ్గిపోతుంది, ఈ రోజు కాకపోతే రేపైనా నువ్వు బాగుపడతావు, నేను ప్రార్థన చేస్తాను చెప్పాలి. కానీ ఆ పాస్టర్ గారు ఏమన్నారు? నిశ్చయముగా నువ్వు చనిపోతావు. ఆమేన్. ఎన్నో రోజులు బ్రతకవు, ఇంకా మహా అయితే 10 రోజులు 5 రోజులు అన్నట్టుగా మాట్లాడాడండి. నీళ్లు చక్కబెట్టుకో అన్నాడు. ఈ మరణకరమైన రోగంలో ఉన్న వాని వద్దకు ఈ మాట చెప్పిన వెంటనే అతగాడు గాబరా పడకుండా కంగారు పడకుండా అందరం బయటికి పంపేసి గోడ వైపు తన ముఖం తిప్పుకొని ప్రార్థించడం ప్రారంభిస్తున్నాడు. ప్రభువా, నా ప్రార్థన ఆలకించయ్యా, ఈ రోగం తీసివేయ ప్రార్థన చేశాడు. ఈ సమస్య, ఈ బలహీనత, మీరు తొలగించండి. నువ్వు నా ప్రార్థన ఆలకించే దేవుడై ఉన్నావు. సర్వ శరీరం నీకు మొర్ర పెట్టగా వారు మొర్ర వింటాను వాగ్దానం చేసావు కదా, నా ప్రార్థన ఆలకించు నాయనా అని హిజ్కియా ప్రార్థించడం ప్రారంభిస్తే ఆ మొర్ర, ఆ ప్రార్థన దేవుని కదిలించిందంట. ఆమేన్. వెంటనే దేవుడు హిజ్కియా వద్దకు మరలా సేవకుని పంపంటాడు, నీకు మరలా 15 సంవత్సరాల ఆయుష్ నేను చేస్తున్నాను, ఇస్తున్నాను. ఆమేన్. నువ్వు భయపడవద్దు, దిగులు పడవద్దు. ఇదిగో నీ గడియారంలో ముళ్ళు మరలా వెనుకకు తిరగడం ప్రారంభించింది అని ఒక సూచన ఏర్పాటు చేస్తున్నాడు. ఇక్కడ విషయం ఏమిటంటే, ప్రార్థన చేయటం వల్ల కలిగిన లాభం చెప్పమంటారా? మరణకరమైన రోగం జీవంగా మార్చబడింది. ఆమేన్. మరణకరమైన సమస్య ఆయుష్గా మారిపోయింది. ఆమేన్. ఒకప్పుడు మరణకరమైన రోగమే, అతడు ప్రార్థన చేయడు, అతడు ప్రార్థన మానేస్తే అతడు మరణకరమైన రోగంలో చచ్చిపోయేవాడు. కానీ ఆ మరణం జీవంగా మార్చబడాలంటే మనలో నుండి ఒక ప్రార్థన ప్రారంభం కావాలి. ఆమేన్. మన రోగములో నుండైనా, మన సమస్యల నుండైనా, మన వ్యక్తిగత ఏ సమస్య నుండి సరే విడిపించేది ప్రార్థన మాత్రమే. అందుకే మనం ప్రార్థన చేయగలిగితే ప్రార్థన ప్రతి వారిని స్వస్థపరుస్తున్న బైబిల్ అంటుంది. ఆమేన్. హల్లెలూయా. ప్రార్థన చేయవాడు ఎవడో దేవుని నామాన్ని బట్టి వాడు ఖచ్చితంగా బాగు చేయబడతాడు. ఆమేన్. యెహోవా నామమును బట్టి నువ్వు ప్రార్థన చేయగలిగితే, ప్రభువా నాకు ఈ రోగం ఉంది, నాకు ఈ సమస్య ఉంది, నాకు ఈ బలహీనత ఉంది నాయనా అని నువ్వు ఒక్కవేళ మొర్ర పెట్టగలిగితే ఈ పూట నా తండ్రి నీ ప్రార్థన ఆలకించి నీకు ఆయుష్యం ఇవ్వగలుగుతారు. ఆమేన్. హల్లెలూయా. కొంతమంది సాక్ష్యం వింటాం, మీ దేవుడు లేకపోతే నువ్వెప్పుడు అయిపోవలసిన వాడివే అని. ఎలా బ్రతికే ఎన్నాలని డాక్టర్లకే కొన్నిసార్లు అంతు పట్టదండి. రాబర్ట్ పాస్టర్ గారు ఒకానొక సందర్భంలో మరణకరమైన వ్యాధితో బాధపడేవారు. ఆమేన్. హల్లెలూయా. దేవుని నమ్ముకోక ముందు రక్తం కక్కుకున్నాడు రాబర్ట్ పాస్టర్ గారు. రక్తం కక్కుతూ ఉంటే, రక్తం కక్కుతూ ఉంటే ఇంట్లో వాళ్ళందరూ తీసుకెళ్ళి బద్వాల్లో ఉన్న ఒక ఆసుపత్రిలో పడేశారు. చిచ్చి ఇంక ఈడితో మనకు అవ్వదు, అప్పటికి కాళ్ళు పడిపోయినాయి, చేతులు పడిపోయినాయి, ఎదురుకి ఎవడు చేయలేడు కదా అని రక్తం కక్కే సిచ్యువేషన్ అది. అక్కడ ఒక నర్సు చెప్పిందంట, అయ్యా నువ్వు ప్రార్థన చేసుకు యేసు నామములో నువ్వు బాగుపడతావని. ఆమేన్. హల్లెలూయా. రక్తం కక్కేవాడంటే ఏ వేరే ఆప్షన్ లేదు ఇంకా ఆయనకి. అందరూ విడిచి వెళ్ళిపోయినారంట. తల్లిదండ్రులు, బంధువులు, స్నేహితులు ఎవరు కూడా ఆయన చుట్టూ ఆయన హాస్పిటల్లో లేరంట. ఆయన ఒక్కడిని హాస్పిటల్లో వదిలేసి వెళ్ళిపోతే ఆ నర్సు, అయ్యా నువ్వు ప్రార్థన చేసుకో, దేవుడు ఖచ్చితంగా స్వస్థపరుస్తాడు ఒక మాట చెప్పిందంట.
ఆ మాటను పట్టుకొని ఆయన మోకాలేసి ప్రార్థన చేయడం ప్రారంభించాడంట. ఆమేన్. ఈ డాక్టర్లు అందరూ చనిపోతారని స్టేజ్కి వచ్చేస్తే ఈయన చక్కగా ఆరోగ్యంగా నిలబడి, ఇదిగో ఆయన ద్వారా మేము అందరూ నిలబడ్డాం. ఆమేన్, హల్లెలూయా. అంటే ప్రార్థన ఎంత కార్యం జరిగిస్తుంది మీరు ఆలోచించండి. మరణానికి సంసిద్ధమైపోయినాడు. కుటుంబం అంతా ఏకపక్షంగా ఇక చచ్చిపోతాడులే అనుకున్నారు. అలాంటి వ్యక్తిని దేవుడు పట్టుకొని సేవకుని నిలబెట్టుకొని అనేక మందిని అతని చేత పట్టబడుతున్నారు. ఆమేన్, హల్లెలూయా. నేను సెలవిచ్చే ఉపదేశం ఒకటే ఈ పూట. ఒక తల్లి ఎవరో ప్రార్థన చెప్తే ఆ తల్లి ప్రార్థన విని అతడే ఒక సేవకునిగా మార్చబడ్డాడు. ఆమేన్. ఇక్కడ మనము కూడా ఎవరైనా రోగులుగా బలహీనంగా ఒకవేళ ఉండగలిగితే, మనం కూడా చెప్పగలిగితే, చెప్పేవారుగా మారగలిగితే అనేక మంది దేవుని వద్ద, దేవుని పాదాల వద్దకు, దేవునికి పరిచర్యకు, దేవునికి సేవలకు రాగలుగుతారు. ఆమేన్. మీరు ఒక్క మాట చెప్పండి, బలహీనులకు రోగులకు నువ్వు ప్రార్థన చేసుకో, నీ కొరకు నేను ప్రార్థన చేస్తాను, నువ్వు ప్రార్థన చేయి, యేసయ్య నిన్ను స్వస్థపరుస్తాడండి. ఆమేన్. ఆయన స్వస్థపరిచే దేవుడు అండి. హల్లెలూయా. ఒక్క రూపాయి కూడా ఆశించకుండా అనేక మంది జబ్బులు నయం చేసిండు యేసయ్య. ఆమేన్. ఆయన వద్దకు వచ్చేవారు అంటారు, రోగులు లేనివారు నా వద్దకు వచ్చి మీరు కొనండి, మీ దగ్గర డబ్బులు లేకపోయినా నా వద్ద అన్న పానములు మీరు తీసుకోమని యెషయా గ్రంథం 55వ అధ్యాయంలో చాలా తేటతెల్లగా మాట్లాడుతున్నారు. మన వద్ద ఏమీ లేకపోయినా ఆయన వద్దకు మనం రాగలిగితే, ప్రార్థన చేయగలిగితే, మనలో ఉన్న బలహీనత అయినా, రోగమైన, లోపమైన ప్రతిదాన్ని ఆయన సరిచేసి ఆరోగ్యం, క్షేమ, బలము మన తండ్రి నిశ్చయముగా మనకు అనుగ్రహిస్తాడు. ఆమేన్. అటు కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. హల్లెలూయా. మరొక మాట మీకు జ్ఞాపకం చేస్తున్న బైబిల్ చదవండి. దయచేసి కీర్తన గ్రంథము 42వ అధ్యాయము 8వ మాట. కీర్తన గ్రంథము 42:8 చదవండి.
అయినను పగటి వేళ యెహోవా తన కృప కొరకు ఆజ్ఞాపించును.
అయినను
రాత్రి వేళ ఆయనను గూర్చిన కీర్తనయు నా జీవితైన దేవుని గూర్చిన ప్రార్థనయు
ఆయనను గూర్చిన నా జీవన దాత అయిన దేవుని గురించిన ప్రార్థన నాకు తోడుగా ఉండును.
తోడుగా ఉండును.
హల్లెలూయా, హల్లెలూయా. జాగ్రత్తగా ఒక మాట చెప్తే వినండి అందరూ, ఒక మంచి మాట. కోరాహు అని ఒక ఆయన ఉన్నాడండి. కోరాహు, అతని పేరు చెప్పండి, చెప్పాలి, అందరు చెప్పాలి. అతగాడు ఏం చేశాడయ్యా అంటే, ఒకరోజు దేవునికి సేవకునికి వ్యతిరేకంగా నిలబడ్డాడు. ఆమేన్. మీరేనా పాస్టర్లో, మీరేనా సేవకులు, మీరే వాక్యం చెప్పాలి అన్నట్టు నిలబడ్డారు. ఎవరికి? సేవకునికి వ్యతిరేకంగా నిలబడి, మీరైనా పాస్టర్ ఎప్పుడు నువ్వు వాక్యం చెప్తే మేము చెప్పొద్దా, నీతోనే దేవుడు మాట్లాడుతాడు, మాతో మాట్లాడు అని దేవునికి సేవకు, దేవునికి పరిచర్యకు వ్యతిరేకంగా లేచాడు మోషే కాలంలో.
లెగిస్తే మోషే ఏమన్నాడంటే, మీలో ఎవరు దేవుని సేవకులు, అందరూ దేవునికి బలిపీఠం వద్దకు వెళ్దాం రండి అని అందరూ వెళ్ళిపోయినారు రండి. వెళ్ళిపోయిన వెంటనే దేవుని దగ్గర మోషే ప్రార్థన చేశాడు. అయ్యా ఇదిగో మీరేమో నన్ను నిలబడమంటున్నారు, వీరేమో నన్ను నీ సేవను నీ పరిచర్య చేయొద్దంటున్నారు, ఏం చెప్పమంటావు ఏం చేయమంటావు అని దేవుని దగ్గర ధూపం వేసిన వెంటనే దేవుని కోపం వచ్చేసిందంట. నేను నిలబెట్టిన సేవకుని ఆపడానికి మీరెవరని. ఆమేన్. వెంటనే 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 ఆకాశం అగ్ని దిగి వచ్చి కోరాహుతో పాటు దాదాపుగా 250 పైచులుకుల మనుషులు కాల్చివేసిందంట. ఆమేన్. ఇతగాడు ఇతడు ఒకడే కాదు, అతనితో పాటు ఒక 250 మంది దాదాపుగా అంత ఒక సమూహాన్ని సమకూర్చుకుని వెళ్ళాడు. వెళ్తే వెంటనే ఆకాశం నుండి అగ్ని దిగిరాగా కోరహు, అబీరాము, దాతాను వారందరినీ అగ్ని కాల్చివేసింది. వారు బూడిదైపోయినారు. వారి బిడలు కొంతమంది ఉన్నారన్నమాట, ఈ కోరహు సంతతి. వారు ఏం చేశారంటే, తండ్రి ఏమో సేవకునికి వ్యతిరేకంగా నిలబడ్డారు, ఈ కుమారులు దైవజనునికి దేవునికి సేవకి మేము సహకరించాలి, మా తండ్రి ఏదో తాగి వాగుతున్నాడు, మేము కూడా అలా ఉండకూడదని కొంచెం సపరేట్గా వెళ్ళి సేవకుని పక్షం నిలబడ్డారు. ఆమేన్, హల్లెలూయా. నిలబడితే దేవుడు చేసిన కార్యం చెప్పమంటారా? ఎవరైతే ఈ కోరహు సంతతి ఉన్నారు, కోరహు కుమారులు ఉన్నారు, వీరు దేవుని యొక్క సన్నిధుల్లో సంగీతకారులు వాళ్ళే. ఆమేన్. పాటలు పాడాలన్నా ఆ కోరహు కుమారులే. అందరూ రే వీళ్ళ రకరకాలుగా దేవునికి వ్యతిరేకంగా నిలబడ్డారా అని చాలా హేళన అవమానాలు అనుభవించారు వాళ్ళు. తల్లిదండ్రులు లేని బిడ్డలు వాళ్ళు దేవుని సన్నిధులు అలాగ పనిచేస్తూ పనిచేస్తూ బ్రతుకుతూ ఉన్నప్పుడు, అయ్యా మా నాన్న మా తల్లిదండ్రులు అందరూ నీ అగ్ని చేత దహింపబడ్డారు, మేము ఇలా మిగిలిపోయినాం, మా పరిస్థితి ఏమయ్యని ప్రార్థన చేస్తున్నారంట. ఆమేన్. మాకెవ్వరు లేరయ్యా, మా తల్లిదండ్రులు నీ నామానికి వ్యతిరేకంగా నిలబడి నశించిపోయినారు, మాకు నీవే దిక్కుగా ఉన్నావంటే వారు ప్రార్థన చేసిన వెంటనే వారికి కలిగిన కృప చెప్పమంటారా? మీ తల్లిదండ్రులు మీకు తోడుగా ఉండకపోవచ్చు, నేను నీకు తోడుగా ఉంటానని దేవుడు వాగ్దానం ఇచ్చాడు. ఆమేన్, హల్లెలూయా. అమ్మా నాన్న దేవుని సేవకు వ్యతిరేకంగా నిలబడినప్పుడు కూడా కుమారులు యథార్థంగా తమ భక్తిని తాము కాపాడుకొని యథార్థంగా జీవించడం చేత సర్వాధికారిని దేవుడే వారికి తోడుగా ఉన్నాడు. ఆమేన్. ఎంతమంది హేళన చేస్తుంటారు చెప్పండి?
వీడు దొంగ కొడుకు. ఒకవేళ ఎవరైనా దొంగ కొడుకు ఉంటే అని ఏమంటారు సమాజం అందరూ? దొంగ కొడుకు అని ఒక ముద్ర వేసేస్తుంది. వాడు దొంగతనం చేయకపోవచ్చు, కానీ అందరూ ఏమంటారు? ఈ నాన్న దొంగ కాబట్టి ఈడు కూడా ఇలాంటి ఆలోచన వీడికి వస్తారే చూడండి రా ముందు కానీ ఈయన అంటారు. ఇది కోరా కుమారులు కూడా రకరకాల మాటలు అంటారు. అంటూ ఉంటే వాటినన్నిటి సహిస్తూ ఓర్చుకుని సహించి సహించి వారు ఏమైపోయారు చెప్పమంటారా? దేవునికి సన్నిధిలో సంగీతకారులుగా దేవుడు వారు నిలబెట్టుకున్నారు. ఆమేన్. ఎంతమంది అయితే హేళన చేశారు, ఇప్పుడు వీరే పాటలు పాడాలి. ఆమేన్. వైద్యులు ఎవరు వాయించాలా? వీళ్ళే వాయించాలా? ఎంతమంది అయితే మాటలు మాట్లాడినారు, వీరు పాడుతూ ఉంటే వారు చప్పట్లు కొట్టాలి. ఆమేన్. అంతటి కృప దేవుడు వారికి అనుగ్రహించారు. ఒక మాట చెప్తే వినండి, వారు ప్రార్థన చేసినప్పుడే దేవుడు వారికి తోడుగా ఉన్నారు. ఆమేన్, హల్లెలూయా. ఒకవేళ మనల్ని ఎవరైనా అవమానించవచ్చు, నిందించవచ్చు, హేళన చేయవచ్చు, కానీ ఈ హేళనకి నిందలకి ఒకవేళ సోలి పడిపోయి దేవునికి దూరం అయిపోతే, నా ప్రేమైన దేవుని వారులారా, మీరు ఆలోచన చేయండి. నువ్వు అలాంటి సందర్భంలో దేవునికి దూరం అవ్వకుండా ప్రార్థన చేయడం ప్రారంభించగలిగితే నా తండ్రి నీకు తోడుగా ఉండి నిన్ను ఘనపరుస్తాడు. ఆమేన్. నిన్ను బలపరుస్తాడు. హల్లెలూయా. ఆయన తప్ప ఆధారం మనకు లేదండి. ఆయన మన పక్షం నిలబడి దేవుడై ఉన్నాడు కదా. ఎవరు లేరయ్యా అని నువ్వు అనుకున్నా సరే నువ్వు ప్రార్థన చేస్తే నీకు తోడుగా ఉంటాడు ఆయన. ఆమేన్, హల్లెలూయా. అందరూ విడిచిపెట్టేశారా? దిగులు పడవద్దు. అందరూ హేళన చేశారా? భయపడవద్దు. అందరూ త్రోసివేశారా? అవమానపడవద్దు. నీ తండ్రి నీ పక్షాన్ని నిలబడుతున్నాడు. నీ జీవితాన్ని కట్టబోతున్నాడు. నిన్ను ఆయన ఉన్నతమైన ఉన్నతమైన శిఖరం ఎక్కించబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఆయన మనకు తోడుగా ఉండబోతున్నాడు. ఆయన తోడుగా ఉంటే లోకమంతా ఒకటే వచ్చిన మనలను ఇంచు కూడా కదిలించలేదు. ఎంతమంది మన పైన గుంపులు గుంపులుగా గుంపుల మీద గుంపులుగా మన మీద పడుతున్నా అపాయమే కలగదు. ఆమేన్, హల్లెలూయా. కారణం ఒకటి, ఎవరు మనకు తోడు? దేవుని తోడు కలగాలంటే నువ్వు ఇప్పుడు ప్రార్థన చేయాలి. ఆమేన్. నువ్వు ప్రార్థించు, ఆయన నీకు తోడుగా ఉండబోతున్నాడు. హల్లెలూయా. అటు కృప అటు కనికరము దేవుడు ఈ పూట మనందరికి అనుగ్రహించునుగాక. హల్లెలూయా. ఒక మూడు మాటలు చెప్పాను. ప్రార్థన చేయటం వల్ల మనకు కలుగు లాభము ఏంటి చెప్పండి. ఫస్ట్, మనం అందరం రక్షించబడతాం. ఆమేన్. మన కుటుంబాలు, మన బిడ్డలు రక్షించబడతారు, వ్యాపారాలు, సంఘము, సమస్తం రక్షించబడతాయి. రెండవదిగా నేను సెలవిచ్చింది కదా, ఏం చెప్పాను? ప్రార్థన బట్టి మనం ఖచ్చితంగా మన రోగముల నుండి, మన యొక్క ఆ యొక్క అనారోగ్య సమస్య నుండి స్వస్థపరచబడతాం. మూడవదిగా దేవుడే మనకు తోడుగా ఉంటారు. ఎవరికి తోడుగా ఉంటారు చెప్పాలా? ఎవరికి? అందరూ మాట్లాడొచ్చు కదా. సరే, మీరు ఉపవాసం ఉండరని కాదని తెలుసులే అబ్బా, మరి అంత నీరసంగా మాట్లాడాలా? చెల్లి ఒక్కరి, మీరందరమ్మా వెరీ గుడ్, గట్టిగా మాట్లాడండి, కొట్టనుగా నేనే. అందరు చెప్పండి, ప్రార్థన చేసేవారనండి. ప్రార్థన చేసేవారికి దేవుడు తోడై ఉంటాడు, వారు రోగములను విడిపిస్తారు, వారిని రక్షిస్తారు. ఆమేన్. ఇప్పుడు ఎంతమంది ప్రార్థన చేసేవారు ఉంటారు చెప్పండి? నేను ప్రార్థన చేస్తాను అయ్యా అనేవాళ్ళు అందరూ చేస్తున్నారు దాదాపుగా. మరి మీరు రక్షించబడుతున్నారా? మీ రోగాలను విడుదల కలుగుతుందా? ఆయన మీకు తోడుగా ఉంటున్నాడా? ఉంటాడు. మీరు బలంగా ప్రార్థన చేయాలి. అయితే ఒక మాట చెప్తాను ముగింపు. ఈ ప్రార్థన చేస్తే మీరు అందరూ ఏం చేయాలి చెప్పమంటారా? యేసే ఒకరోజు ఇలా ఒక సంఘానికి వెళ్ళాడంట, మళ్ళీ సంఘానికి వచ్చారంట. ఎవరు చెప్పండి, అందరు చెప్పండి. వచ్చి ఒకరికొకరు ప్రార్థన చేస్తున్నారంట. ఒక ఆమె అయ్యా నాకు కాలు ఇరిగిపోయింది అయ్యని వచ్చిందంట. ప్రార్థన చేస్తే ఆ కాలు ఇరిగిపోయిన కాలు బాగుపడలేదంట. ఆమేన్. ఇంకా ఇంకుంటా వచ్చిందంట. నేను మళ్ళీ అయ్యా నీ నడుము నొప్పి అయ్యా, నేను అసలు లెగలేకపోతున్నాను, ఈ నడుము అంత పడేస్తుంది, ప్రార్థించు బాబు అంటే ఈయన చేసి ప్రార్థన చేశాడంట, పోలేదంట. ఒక మోగదయ్యం పట్టుకుని ఒక ఆమె తీసుకొచ్చారంట, అది కూడా పోలేదంట. ఆమేన్. యేసయ్యకి చిరాకు వచ్చేసిందంట, ఛీ వీళ్ళ దగ్గరికి అనవసరంగా వచ్చానండి. శిష్యులందరూ కూర్చోబెట్టి సాయంత్రం, రై నిన్న ప్రార్థన పెట్టే మేము సామీల చర్చిలో ఒక్కడ కూడా రోగం పోలేదురా. ఏమంటారు? నాలో శక్తి తగ్గిందంటారా? ఒరే నేను చాలామందికి ప్రార్థన చేశాను రా, వాళ్ళందరూ స్వస్థపరచబడ్డారు, మరి ఇక్కడ ఎందుకు కార్యం జరగలేదు అని ఆ డౌట్ ఆల్రెడీ శిష్యుల మనసులో మదిలేస్తుంది. ఇదేంటి మేము ప్రార్థన చేసే దయ్యాలు పోగానే ఆయన ప్రార్థన చేసి ఎందుకు పోవట్లేదు? వీళ్ళ ప్రశ్నలన్నీ ఒకటే, అరే ఎందుకు పోలే చెప్తున్నాను, పేతురు సీమోను వినండి అని చెప్తే ఏమన్నాడు చెప్పమంటారా? వాళ్ళకి విశ్వాసం లేదు. ఆమేన్, హల్లెలూయా. వారికి ఏమీ లేదు, విశ్వాసం లేదు, నమ్మకం లేదు, అందుకే అక్కడ కార్యాలు జరగట్లేదు. ఆమేన్. అంటే యేసయ్యే ప్రార్థన చేసిన కార్యం జరగట్లేదంటే నీలో బలమైన విశ్వాసం, బలమైన నమ్మకం ఉండి తీరాలి. ఆమేన్. నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు విశ్వాసంతోనూ నమ్మకంతో ప్రార్థించి దేవుడు ఖచ్చితంగా నిన్ను రక్షిస్తాడు, స్వస్థపరుస్తాడు, ఆయనకు తోడుగా ఉంటాడు. ఆమేన్, హల్లెలూయా. అటు కృపాంటి కాపుదల దేవుడి పూట మనందరికీ అనుగ్రహించునుగాక.